Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయని. ఇంకా ధరల విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీ టమాటా వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to two hundred rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Two hundred rupees to four hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Four hundred rupees to five hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి పదిహేను కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఎక్కువగా అయితే మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఈ ధరలు అనేది ఎక్కువ.